కళ్యాణప్రదమైన వస్త్రముపై ఎర్రని పళ్ళ చక్రం, ఆకుపచ్చని నాగలి, తెల్లని కుటీరం మన తెలుగుదేశం పార్టీ చిహ్నం. ఆంధ్రప్రదేశ్ అంటే మద్రాసీలు అనుకునేటువంటి తరుణంలో దేశ భాషలందు తెలుగు లెస్స అన్న విధంగా తెలుగువాడి ఆత్మగౌరవాన్ని దశ దిశలా వ్యాపింపజేయడానికి అవతరించిన యుగ పురుషుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి శత జయంతి సంవత్సరంలో మినీ మహానాడు కార్యక్రమంలో ఆ మహానుభావుడు ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ, బీసీలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు రిజర్వేషన్ ప్రవేశపెడితే కనీసం ఆనాటి కాంగ్రెస్ పాలకులు దాన్ని గుర్తు కూడా చేయలేదు. ఇరవై శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చి స్థానిక సంస్థల్లో చట్టసభల్లో బీసీలకు అవకాశం ఇచ్చినటువంటి మహోన్నత నాయకుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఖ్యాతిని, ఘనతని ఈ తెలుగువాడి ఆత్మ గౌరవంతో పాటు కరువు కాటకాలతో ఉన్నటువంటి రాయలసీమ, తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడంలో వారి ఘనత అనిర్వచనీయమైందని తెలియజేస్తూ ఇంకా మాట్లాడడానికి ఆ మహానుభావుడి గురించి చాలా ఇదున్న.